రేపు 24వ తారీఖున మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర యువ నాయకులు చింతకాయల విజయబాబు గారి జన్మదినం పురస్కరించుకొని ఆ రోజు ఉదయం 10 గంటలకి నాతవరం పార్టీ ఆఫీసులో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి నాతవరం మండలం నుండి నాయకులందరూ కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈ శిబిరాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నామండి. అలాగే యువత కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి కేఎస్ఆర్ టీం వారికి అభినందన తెలియజేస్తూ మరి ఈ సక్సెస్ చేయవలసిందిగా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరికి కూడా మరి ఆ రోజు అందరూ కూడా నాతవరం మండలం అందరూ కూడా తెలుగు యువత అందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.